Welcome to I B T V. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సమర్థవంతంగా ప్రజలకు చేరాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు అన్నారు. శుక్రవారం కందుకూరు పట్టణంలోని జిల్లా జెడ్పీ బాయ్స్ మరియు గర్ల్స్ పాఠశాలను ఆయన పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న మధ్యాహ్న భోజన పథకం పర్యవేక్షించేందుకు ప్రత్యేక తనిఖీలు నిర్వహించి మెనూ అమలు, వంటశాల నిర్వహణ వంటి అంశాలను పరిశీలించారు.
మీరు ఇప్పటి నుంచే వాళ్ళ పేరేంటమ్మా, ఏం పేరమ్మా? ఆజాద్. ఆజాద్ లాగా మీరు కూడా ఆజాద్ లాగా మీరు కూడా ధైర్యంగా మాట్లాడేది నేర్చుకోవాలి. ఎందుకంటే రేపు ఒక టీచర్ అయ్యారు అనుకో, మాట్లాడ లేదు ఒక కలెక్టర్ అయ్యారు, ఏ కింద అధికారితో రివ్యూ చేయాలి కదా. అందుకని ఇప్పటి నుంచే మీరు స్టేజ్ ఫియర్ లేకుండా, భయం లేకుండా, నిర్భయంగా మాట్లాడేదానికి అలవాటు చేసుకోండి. అలాగే స్కూల్లో కూడా మన స్కూల్లో కూడా అప్పుడప్పుడు క్విజ్ పోటీలు అలాంటివి పెట్టి ఒక స్టేజ్ ఫియర్, అలాగే ఎస్సే రైటింగ్స్,
కిటికీ ఇచ్చారా? కిటికీ కిటికీ క్లోజ్ చేయించారా
డిబేట్స్ అలాంటివి వాటిలో ఎక్కువ పాల్గొనండి. ఎందుకంటే సమాజంలో ఏం జరుగుతుంది, మీరు భవిష్యత్తులో ఏదైనా ఒక రంగంలో సెటిల్ అవ్వాలన్నా మీకు స్టేజ్ ఫియర్ అవసరం. కాబట్టి అందరూ కూడా కనీసం మీ మీ గురించి మీరు చెప్పుకునే విధంగా ధైర్యంగా నిలబడి చెప్పగలగాలి.
సార్?
నా పేరు B Kantharao, A P food commission member.
ఇక్కడ
నేను కూడా నైన్త్ క్లాస్ ఇదే స్కూల్లో చదువుకున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదని చెప్పి పర్యవేక్షణలో భాగంగా ఈరోజు కందుకూరులో ఉన్నటువంటి Z P boys high school, Z P girls high స్కూల్ను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డొక్కా సీతామాణిక్య మధ్యాహ్న భోజన పథకం ప్రభుత్వం ఇచ్చినటువంటి మెను సక్రమంగా అమలు జరుగుతుందా లేదా, దాని రుచి ఇవన్నీ కూడా పరిశీలించడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటి అన్నింటిని కూడా సరిదిద్దుకొని భవిష్యత్తులో అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న రకం బియ్యం ఇవన్నీ కూడా ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ఉంది కాబట్టి నూతన సంస్కరణ కూడా ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. అలాగే తల్లికి వందనం లాంటి పథకాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల తల్లిదండ్రులను ఆర్థికంగా బలోపేతం చేసి వంద శాతం అక్షరాస్యతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెను సక్రమంగా అమలు పరచాలని చెప్పి వీళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా కూడా అతిక్రమిస్తే చర్యలు తీసుకోవడానికి A P food commission food commission వెనకాడబోతుందని కూడా తెలియజేస్తూ,
కందుకూరులో ఏమైనా గుర్తించారు సార్ ఇలా అవకతవకలు ఏమన్నా?
ఏం లేదు, కొద్దిగా పలుచుకో ఉంది పక్కన స్కూల్లో దాన్ని.